మా మామ ఉంటే అందరూ ఉన్నట్లే.
చాకలి ఐలమ్మ కాలనీ ప్రజలంతా కలిసి ఐలమ్మ కాలనీ గంగమ్మ గుడి దగ్గర కార్తీక పౌర్ణమి సందర్భంగా ఈ ఒక పండగ వాతావరణంలో ప్రజలంతా కలిసి ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం ఎంతో సంతోషించదగ్గ విషయం. మరి ఆ భగవంతుడు మరి ఈ ఒక కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరి కుటుంబాన్ని చల్లగా కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. మరి ఈరోజు రజక మరి కాలనీ అయినటువంటి చాకలి ఐలమ్మ కాలనీ నందు ఈరోజు ఈ ఒక కార్యక్రమాన్ని నిర్వహించుకొని మా రజకలో ఉన్నటువంటి పెద్దలందరినీ కూడా ఆహ్వానించుకొని సన్మానించుకొని వారిని కూడా మేమంతా కూడా మన వాళ్ళు ఇంత ఉన్నారు, మీరు కూడా ధైర్యంగా ముందుకెళ్ళండి, మనకు రావాల్సినటువంటి సీట్లు, మనకు రావాల్సినటువంటి స్థానిక ఎలక్షన్స్ లో ఏ రకంగా ప్రాతిపదికన రావాలో ఆ రకంగా రావడం కోసం మీరంతా కూడా ముందుండి కొట్లాడాలని చెప్పని మేము ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో దాదాపు ఇరవై లక్షల మంది మరి ఇరవై లక్షల మంది పైన ఉన్నారని చెప్పని ఈరోజు లెక్కలు తేల్తా ఉన్నాయి రజకులు. మరి ఈ ఇరవై లక్షలు మంది ఉన్నటువంటి రజకులకి ఏ ఒక ఇద్దరిని కూడా అసెంబ్లీకి పంపించేటువంటి ఏ ఏ రాజకీయ పార్టీ కూడా ఆ రకమైనటువంటి పద్ధతిలో ఆలోచన చేయడం లేదు. మరి ఈరోజు ఓసీలు ఉన్నటువంటి ఎనిమిది శాతం ఉన్నటువంటి వాళ్ళకే సీట్లన్నీ పోతా ఉన్నాయి. మరి బీసీలుగా ఉన్నటువంటి నూట పైబడి కులాలు ఉన్నటువంటి వాళ్ళం, అందులో రజకులం మేము ఏడు నుంచి ఎనిమిది శాతం మేము ఉన్నాం. మరి మాకెక్కడ ఉన్నాయి? మా వాళ్ళకి ఎమ్మెల్యే సీట్లు ఎక్కడున్నాయి? ఎంపీ సీట్లు ఎక్కడున్నాయి? జెడ్పీటీసీలు ఎక్కడున్నాయి? ఎంపీటీసీలు ఎక్కడున్నాయి? సర్పంచులు ఎక్కడున్నాయని చెప్పని మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. రాబోయే స్థానిక ఎలక్షన్స్ లో ఖచ్చితంగా అన్ని రాజకీయ పార్టీలు మా రజకుల్ని కూడా గుర్తించి మేమైతే ఏ రకంగా జనం ఉన్నామో ఆ ప్రతిభ ఆ ప్రాతిపదికన మా వాళ్ళకు కూడా సీట్లు కేటాయించి మా వాళ్ళకు కూడా రాజకీయ ప్రాధాన్యత కల్పించాలని చెప్పని మా రజకులు కూడా మంచి చదువుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు, మంచి హోదాలు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, మంచి వర్తకులు ఉన్నారు, ఉద్యోగాలు చేసి రిటైర్ చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. మరి వీళ్ళకంతా కూడా అర్హత లేదా అని చెప్పని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ రోజు రాజకీయ పార్టీలు గుర్తుపెట్టుకోవాలా, ఇరవై లక్షల మంది రజకులు ఉన్నటువంటి వాళ్ళని విస్మరిస్తే రేపు రాబోయే కాలంలో మేమంతా కూడా మీకు ఓటేయకపోతే మీ పరిస్థితి ఏమిటి అని చెప్పని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి ఇక మీదటైనా రేపు రాబోయే స్థానిక ఎలక్షన్స్ లో మా రజక బిడ్డలకు ఏమాత్రం కోటా రావాలో, ఏ రకమైనటువంటి ప్రాతిపదికన మాకు సీట్లు ఇవ్వాలో ఆ రకంగా ఇవ్వాలని చెప్పని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
చాకలి ఐలమ్మ కాలనీలో మరి గంగమ్మ గుడి దగ్గర మరి ఒక కార్యక్రమం బ్రహ్మోత్సవాలకు సంబంధించింది కానీ కార్తీక వాసం జరుపుకుంటున్నారు రజకులంతా.
ఈ దీనికి సంబంధించింది పెద్దలైన మన రంగన్న గారు, దేవేంద్రప్పన్న గారు, శ్రీరాములన్న గారు, లింగమయ్య గారు, హరికృష్ణ గారు, ఇంకా కొంతమంది పెద్దలందరూ. ఎందుకంటే రజకలు వెనకబడతానే ఉన్నారు. అసెంబ్లీలో, పార్లమెంట్లో మీరు అధికారం లేక వచ్చినప్పుడు అనేక సార్లు చంద్రబాబు నాయుడు మా గురించి మాట్లాడినావు. సూపర్ సిక్స్ పథకాలు అని చెప్పి పెట్టినావు. గతంలో జగన్ జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు అనేక పథకాలు రజకులకు ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు పడినాయి. మరి మీరు అధికారం లేక వచ్చిన తర్వాత రజకుల్ని ఎస్సీ జాతిలో కలుపుతామన్నారు, ఇంతవరకు లేదు. మరి చట్టసభల్లో కూడా మేము కూడా ఇరవై ఐదు లక్షల మంది మేము రజకులుగా ఉన్నాం. ఎందుకు బీసీ కార్పొరేషన్లో రుణాలు లేకుండా పోయినాయి? ఎందుకు మాకు ఉద్యోగాలు లేకుండా పోయినాయి? మేము కూడా ఎమ్మెల్యే స్థాయిలోనో, ఎంపీ స్థాయిలోనో, చైర్మన్ గానో మేము కూడా అర్హతలు కాదా లేదా అనేది చంద్రబాబు నాయుడు ఆలోచన చేసుకోమని చెప్తున్నాం. మరి అనేక చేతి వృత్తిదారులు, రజక వృత్తిదారులు, నాయ బ్రాహ్మలు, కుమ్మర, కమ్మర, చేనేత అనేక నూట అరవై కులాలు ఈ పొద్దు వెనకబడి ఉన్నాయి, ఉపాధి లేకుండా పోయింది. మరి నువ్వు అధికారం లేకొచ్చేప్పుడు ఏ వాగ్దానాలు చేసినావు? ఇవి అప్పుడే ఒకటిన్నర సంవత్సరం అయినా కూడా మాకు ఏ పథకాలు, నువ్వు ఏం పథకాలు పెట్టినావు అది అమలు చేయకుండా ఉన్నావు. అంటే జనాలని ఊరికే అబద్ధాలు మబ్బు పెట్టి నువ్వు అధికారం లేక వచ్చినావా, ప్రజలకు న్యాయం చేయాలని వచ్చినావా అనేది మేము రజక వృత్తిదారులుగా డిమాండ్ చేస్తున్నాం. మేము రజకుల పైన ఎక్కడ చూసినా దాడులు జరుగుతూనే ఉన్నాయి, దౌర్జన్యాలు జరుగుతూనే ఉన్నాయి, దోబిగాడ్సులు ఎక్కడ పొలాలు భూములు ఉన్నా కూడా కబ్జాలు అయితానే ఉన్నాయి. మా రజకుల పైన ఆడపిల్లల మీద దౌర్జన్యాలు జరుగుతూనే ఉన్నాయి. అందుకనే మేము ప్రభుత్వాన్ని ఒకటే హెచ్చరిస్తున్నాం, రాబోయే కాలంలో నువ్వు ఏం పథకాలు అమలు చేసినావో ఇవన్నీ ఖచ్చితంగా అమలు చేయాలి. లేదంటే మేము కూడా అన్ని రజక సంఘాలు, అన్ని కులాలు పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని చెప్పి ఈ రజక వృత్తిదారుల సమైక్య మేము డిమాండ్ చేస్తున్నాం.